Hello YouTube మిత్రులారా, welcome to MJ's vlog. ఈ రోజు ఓ వెజిటేరియన్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ వర్షాలకి కారకారంగా పుల్ల పుల్లగా టేస్టీ యమ్మీ డెలిషియస్ చామదుంపల పులుసు అయితే చేసుకోబోతున్నాం. ఇంగ్రీడియంట్స్ అన్ని నీట్ గా వీడియోలోనే ఇచ్చేస్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసేయండి. Let's get started. Friends, welcome back to our channel. ఈ రెసిపీ కోసం ముందుగా ఉడికించి తొక్క తీసి పెట్టుకున్న పావు కిలో చేమదుంపలు, దాంతోపాటు ఒక మీడియం సైజు ఉల్లిపాయ, రెండు టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు రెమ్మ, కొత్తిమీర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, ఒక నిమ్మకాయ సైజు చింతపండు శుభ్రంగా కడిగి రసం తీసి పెట్టుకోవాలన్నమాట. సో ఇవండి మనం చేసుకోబోతున్న chamadumpa పులుసు కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని కూడాను. సో ఓవరాల్ గా ఒక్కసారి మొత్తం చూసేసుకోండి. ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలో మొత్తం డిస్ప్లేకి పెట్టాను ఇక్కడ. చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్ లో మన chamadumpa పులుసు అయితే మనం రెడీ చేసుకోబోతున్నాము. ఇక కుకింగ్ లోకి వెళ్దాం, వచ్చేసి ముందుగా స్టవ్ వెలిగించి చక్కటి కడాయి అయితే పెట్టేసుకుందామండి. ఇది వెజిటేరియన్ రెసిపీ కాబట్టి four to five tablespoon oil అయితే సరిపోతుంది. ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు ఒక one two extra tablespoon oil అయితే యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ బాగా వేడెక్కాక అందులోకి తాళింపు గింజలు, అదేనండి పచ్చిశనగలు, ఆవాలు, జీలకర్ర వేసుకుని అవి చిటపటలాడుతుండగా కాస్త కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. దీంతో పాటు ఎండుమిర్చి కూడా వేసేసుకొని చక్కగా కలుపుకుందాం. ఇవి దోరగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కాస్త వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకుందాం. వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేయడం వల్ల మన కర్రీకి మంచి ఫ్లేవర్ అయితే యాడ్ అయిపోతుంది అనమాట. ఇవి దోరగా మాత్రమే వేగాలండోయ్, మార్చుకోకండి. ఇప్పుడైతే ఇవి దోరగా వేగిపోయాయి. ఈ టైంలో పచ్చిమిర్చి యాడ్ చేసుకుని చక్కగా కలుపుకుందాం. ఇవన్నీ కూడా మంచి సువాసన వెదజల్లుతూ కంప్లీట్ గా వేగిపోయాయండి. ఈ టైంలో ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు నల్లగా మార్చేసుకోకుండా దోరగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఇలా కలుపుతూ వేయించుకుందాం. ఉల్లిపాయలు అయితే వేగిపోయాయండి. ఈ టైంలో టొమాటో పీసెస్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ టొమాటో పచ్చివాసన పోయి చక్కగా కంప్లీట్ గా మగ్గిపోయేంత వరకు ఇలా గరిటెతో కలుపుతూ వేడి చేసుకుందాం. కావాలంటే ఒక మూడు నిమిషాలు మగ్గనిద్దాం మూత పెట్టుకుని. మూత పెట్టి తీసిన తర్వాత టొమాటో మగ్గడం అయితే స్టార్ట్ అయిపోయింది. మొత్తం తిరగమాత కూడా చక్కగా మగ్గిపోయిందండి. టొమాటో కూడా మెత్తబడింది. ఇక ఈ టైంలో రుచికి సరిపడా ఉప్పు, దాంతో పాటు చిటికెడు పసుపును కూడా వేసి కంప్లీట్ గా కలుపుకుందాం. ఇక ఇదే టైంలో రుచికి సరిపడా కారం, అంటే నేనైతే టూ టేబుల్ స్పూన్స్ వేస్తున్నానండి, ఇంట్లో పిల్లలు కూడా తినాలి కాబట్టి. ఈ చేమదుంపల పులుసుకి కారం ఎంత ఎక్కువైతే అంత టేస్ట్ వస్తుందన్నమాట. వేసిన కారం పొడి మగ్గిపోయిందండి. ఇక ఈ టైంలో ఉడికించిన chamadumpa ముక్కలను అయితే వేసేసుకొని చక్కగా కలుపుకుందాం. అనుకుంటాం గానీ నాన్ వెజే బెస్ట్ వంటలలో అని, కానీ వెజిటేరియన్ లో ఉన్న కిక్కే వేరండి. ముఖ్యంగా ఆలు, వంకాయ, ఈ చేమదుంపల పులుసు, ఇలా కొన్ని స్పెషల్ వెజిటబుల్స్ ఉన్నాయి. అవైతే మాత్రం టేస్ట్ పీక్స్ లో ఉంటుంది. ఇక ఈ టైంలో నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసం అయితే మనము ఈ కర్రీకి యాడ్ చేసేసుకుందాం.
ముక్కలన్నీ కూడా ఒకసారి చక్కగా కలుపుకుందామండి. ఈ చింతపండు పులుసు, లోపల ఉన్న టొమాటో, ఆనియన్, మన చేమదుంపలు అన్ని చక్కగా కలిసిపోయేలా కలుపుకొని ఒక్కసారి రుచి చూసుకుందాం. సాల్ట్ అయితే పర్ఫెక్ట్ గా సరిపోయిందండి. ఒక మూడు నిమిషాల తర్వాత మూత తీసి తగినంత నీరు యాడ్ చేసుకుందాం. ఈ చేమదుంపల పులుసు కాస్త చిక్కగా ఉంటేనే టేస్టీగా ఉంటుందండి. పులుసు పులుసుగా నీళ్ళ నీళ్లుగా చేసుకుంటే అంత రుచి ఉండదు. కాబట్టి ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. మన రెండు నిమిషాలు అయితే అయిపోయిందండి. ఆహా, గుమగుమలాడుతూ పుల్ల పుల్లటి కారకారంగా చేమదుంపల పులుసు అయితే రెడీ అయిపోయింది. మీలో ఈ చేమదుంపల కర్రీ ఫ్యాన్స్ ఉంటే ఖచ్చితంగా ఒక లైక్ వేసుకోండి. మన రెసిపీ అయితే అయిపోవచ్చింది. ఇక ఫినిషింగ్ టచ్ కోసం ఒక స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకుందామండి. దాంతో పాటు ఒక చిటికెడు కొత్తిమీరని అలా గార్నిష్ చేసేసుకుంటే వేడి వేడి పుల్ల పుల్లని కారకారంగా మన చేమదుంపల స్పైసీ పులుసు అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఆహా, కలర్ఫుల్ గా చిక్కగా చేమదుంపల పులుసు చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. ఇక టైం వేస్ట్ చేయకుండా మనమైతే వేరే బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. మీరు గనక మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతో పాటు బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు వచ్చేస్తుంది. సో మీరు మా వీడియోస్ అన్ని చూడొచ్చు. వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ విలువైన కమెంట్స్ అయితే కమెంట్ సెక్షన్ లో తెలియచేయండి. కొత్త రెసిపీ ఏదైనా చేయాలి అనుకుంటుంటే మాకు సజెస్ట్ చేస్తే మేమైతే ఖచ్చితంగా కుక్ చేసి వీడియో చేస్తాం. ఈ రెసిపీని అయితే వీడియోలో చూపించిన కొలతలతో మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇక మనం ఆలస్యం చేయకుండా భోంచేసేద్దామా? ఓహో, మన chamadumpa పులుసు సువాసన అయితే గుమగుమలు ఆడిపోతుంది. పులుసు కలిపి ముద్ద బిగించి నోట్లో పెడితే ఉంది నా రాజా. ఆహా, కారకారంగా పుల్ల పుల్లగా యమ రుచిగా ఉందంటే నమ్మండి. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా ఈ రెసిపీని. అతిశయోక్తి కాదు కానీ అద్భుతంగా కుదిరిందండి కూర మాత్రం. ఇప్పుడైతే chamadumpa ముక్కను ట్రై చేద్దామండి. భలే ఉంది కదా, రూపాయి బిళ్ళలా నిగనిగలాడుతూ. ఆహా, ఓహో, అబ్బబ్బబ్బబ్బా, మాటల్లో మెత్తగా కరిగిపోతుందండి. రెసిపీ మాత్రం అదిరిపోయింది నిజంగా. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో నాకైతే చెప్పండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.